హాయ్, నమస్తే అండి. Welcome back to Sri Satya Recipes. నా పేరు శ్రీదేవి. ఈ వీడియోలో చాలా సింపుల్ వేలో కుడుముల్ని చేయడం చూపిస్తున్నాను. అయితే మనకి శ్రావణ శుక్రవారాలు స్టార్ట్ అయిపోయాయి కదా, అమ్మవారికి ప్రసాదంగా కుడుములు చేసి పెడుతూ ఉంటాము. అలాగే కుడుముల్ని వాయనంగా ఇస్తూ ఉంటాము కదా. అయితే కుడుములని చాలా సింపుల్ వేలో చిన్న టిప్స్ అండ్ ట్రిక్స్తో కుడుముల్ని చేయడం చూపిస్తున్నాను. కుడుములు విడిపోకుండా ఉంటాయి. అలాగే మనం ఒక్క పెట్టుకోని అవసరం లేదండి. అయితే మా అత్తయ్య గారు ఎప్పుడు కుడుముల్ని ఇలాగే చేసేవారండి. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. పూజ టైంకి కుడుముల్ని చాలా ఫాస్ట్గా చేసి పెట్టేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము.
స్టవ్ పై మందపాటి గిన్నెని పెట్టుకోవాలి. నేను కుక్కర్ పెడుతున్నాను. పావు కప్పు పచ్చిశనగపప్పును వేసి రెండుసార్లు కడిగి ఒక గ్లాస్ నీళ్లు వేసి మీడియం హీట్లో ఉడికించుకోవాలి. మీరు శనగపప్పుని నానబెట్టైనా వేసుకోవచ్చు, లేకపోతే ఇలానైనా వేసుకోవచ్చు. నానబెట్టి వేస్తే త్వరగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన పప్పులో ఒక బద్దను తీసుకొని చెక్ చేసుకోవాలి. ఇలా ఉడికితే సరిపోతుంది, బాగా మెత్తగా అవనివ్వకూడదు. ఇలా ఒక గ్లాసు రవ్వతో చేస్తున్నాను. ఈ బియ్యం రవ్వ ఇంట్లో చేసిందండి. బియ్యం కడిగి ఆరపోసి మిల్లులో ఆడించాను. ఇలా ఇంట్లో చేసిన రవ్వతోనైనా సరే, మనకి మార్కెట్లో దొరికే రవ్వతోనైనా సరే చేసుకోవచ్చు. పప్పు ఉడికిన తర్వాత రవ్వ తీసుకున్న గ్లాస్తోనే ఒకటిన్నర గ్లాస్ నీళ్లు వేసుకోవాలి. పప్పులో ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు నీళ్లు ఉన్నాయి కదా, మొత్తం రెండు గ్లాసులు నీళ్లు. రవ్వ వేసే టైంకి రెండు గ్లాసుల నీళ్లు ఉండేలా చూసుకోవాలి. టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పును వేసి ఒకసారి కలిపి నీళ్లు మరగనివ్వాలి. నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు రవ్వను వేసుకుంటూ కలుపుకోవాలి. మీకు కుడుములు విరిగిపోకుండా చిన్న టిప్ చెప్తాను అన్నాను కదా, ఇలా ఒక్క టేబుల్ స్పూన్ వరిపిండిని వేసుకోండి. కుడుములు విరగకుండా వస్తాయి. వరిపిండిని వేసి కలుపుకోవాలి. ఒక చెక్క కొబ్బరిని కూడా గ్రేట్ చేసి వేసుకోవాలి. ఇలా వరిపిండి వేయటం వల్ల కుడుములు విరిగిపోకుండా వస్తాయి. మనం దేవుడి దగ్గర పెట్టేవి కానీ వాయనం ఇచ్చేవి కానీ విరగకుండా ఉన్న కుడుములు ఇవ్వాలి కదా. ఇలా వరిపిండిని వేయటం వల్ల అస్సలు విరిగిపోకుండా వస్తాయండి. సో మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఇలా ఒక పది నిమిషాల పాటు మగ్గనివ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. ఇలా ఎక్కడా పలుకు లేకుండా రవ్వ మొత్తం మగ్గిపోతుంది.
ఇలా ఉడికిన తర్వాత కుడుములు చేసుకోవడమే. కుడుములను చేసి ఉక్కపెట్టనక్కర్లేదు. మా అత్తయ్య గారు ఎప్పుడూ ఇలానే చేసేవారండి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యి వేయటం వలన మన చేతికి అంటుకోకుండా కుడుములు చేసుకోవచ్చు. అలానే కుడుముల టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. కొద్దిగా చల్లారనివ్వాలి. మనం చెయ్యి పెట్టగలిగినప్పుడు కుడుముల్ని చేసుకోవాలి. ఇలా మనకి ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో కుడుములు చేసుకోవచ్చు. సో చేతికి నీళ్లు తడవనివ్వకుండా ఇలా కుడుములను చేసుకోండి. నెక్స్ట్ డే వరకు కూడా కుడుములు పాడవకుండా ఉంటాయి. నెయ్యి వేసాం కాబట్టి కుడుములు చేసేటప్పుడు చేతికి కూడా అంటుకోవు. ఇలానే మిగిలిన అన్ని కుడుములను కూడా చేసుకోవాలి. ఇలా నెయ్యి వేసి చేయటం వల్ల కుడుములు చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఎక్కువ టైం కూడా పట్టదు. కొందరు కుడుములు చేయటానికి భయపడుతూ ఉంటారు విరిగిపోతాయని. ఏం పర్వాలేదండి, ఒక్కసారి ఇలా ట్రై చేయండి, కుడుములు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. పూజ టైంలో ఇలా చాలా ఫాస్ట్గా చేసి దేవుడి దగ్గర పెట్టేయచ్చు. వాయనం ఇవ్వడానికి కూడా చాలా ఈజీగా అయిపోతాయి. నేను ఇలా మామూలు రోజుల్లో కూడా కుడుములు చేస్తూ ఉంటాను. ఇందులోకి ఆవకాయ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు బ్రేక్ఫాస్ట్గా అండ్ డిన్నర్గా కూడా చేస్తూ ఉంటాను. చాలా బాగుంటాయండి. ఒక్కసారి మీరు కూడా ఇలా చాలా సింపుల్ వేలో ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.